నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హైదరాబాద్ గచ్చిబౌలిలో ఉన్న shah ghouse రెస్టారెంట్కి అయితే మనం రావడం జరిగింది. బయట చూస్తే ఇలా ఉంది. అలాగే లోపల రెస్టారెంట్లోకి వెళ్తే మనకు వ్యూ ఇలా ఉందన్నమాట. అలాగే మేమైతే mutton mandi స్పెషల్ అయితే చెప్పడం జరిగింది. అలాగే మనకు పెద్ద గిన్నెలో అయితే తీసుకొని రావడం జరిగింది mutton mandi స్పెషల్ అనమాట. ఇది వచ్చేసి 390 రూపీస్. మళ్ళీ మనము ఎక్స్ట్రాగా ఫిష్ కూడా తెప్పించడం జరిగింది. దీంట్లో చూడండి జీడిపప్పులు, బాదం పప్పులు, అలాగే ఇక్కడ జ్యూస్ ఉంది కదా, ఆ జ్యూస్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట మండీలోకి. అలాగే దాంట్లోకి టమోటా అంటే మామూలుగా టమోటా సూప్ మాదిరిగా, అదే టమోటా చట్నీ మాదిరిగా ఒకటి ఇచ్చినారు. క్యారెట్, కీరకాయలు 2 పీసులు అయితే ఇచ్చినారు. దీని కాస్ట్ వచ్చేసి 390 రూపాయలు. చిన్నది మైనస్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఇంత ముందుకు నేను shah ghouse రెస్టారెంట్లో చాలాసార్లు తిన్నాను. నాకు mutton mandi అంటే చాలా ఇష్టం అన్నమాట. షా గౌస్లో ఆ సూప్ ఉంది కదా, అది అన్నంలో కలుపుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. అలాగే మనకు ఆ సూప్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళని తెమ్మని అడిగితే కేవలం ఆ యొక్క కప్పు సూపే మనం చూసుకుంటే 90 రూపాయలు అవుతుంది అని చెప్పారు. అలాగే మటన్ మండీలోకి చూసుకుంటే పెద్ద ముక్క అయితే ఇవ్వడం జరిగింది. నిజంగా ముక్క కూడా మెత్తగా అయితే కుక్ అయ్యింది. ఎవరైనా shah ghouse రెస్టారెంట్లో స్పెషల్ మటన్ మండి తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నాకైతే mutton mandi ఇప్పటికి చాలా మాటలు తిన్నాను. అలాగే mutton mandi తిన్న తర్వాత బటర్ నాన్, అలాగే మొగలై చికెన్ అయితే తీసుకురావడం జరిగింది. అది కూడా తిన్నాను. టేస్ట్ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది. అలాగే తిన్న తర్వాత పరిస్థితి టేబుల్ అంతా ఇలా ఉందన్నమాట. మొత్తం తినేసిన తర్వాత టేబుల్ అయితే ఇలా ఉంది. నిజంగా స్పెషల్ మటన్ మండి షా గౌస్లో అయితే బాగుంది. అలాగే బిల్ అయితే రావడం జరిగింది. బిల్లు చూసుకుంటే మొత్తం 2018 రూపాయలు అయితే అయ్యింది. ఒక నలుగురు 5 మంది వెళితే ఇంత బిల్ అయితే అవుతుంది. అలాగే ప్రతిరోజు కూడా ఇటువంటి ఫుడ్ తినడం మంచిది కాదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి.